ఒక గొప్ప ఆలోచనలతో ఈ ప్రభుత్వాన్ని నడుపుతాము, ప్రజలకు అండగా ఉంటాము, సూపర్ 6 తెస్తాము, అనేక హామీలు ఇచ్చి ప్రజలను నమ్మగలిపి మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఒకటిగా నిన్నగాక మొన్నేమో రైతు అలో లక్షణ అంటా ఉంటే రైతులకు అండగా ఉండాలా, మీరిచ్చిన హామీలు నిర్వర్తించాలా, పెట్టుబడి సాయం అందాలా, రైతులకు మీరు ఇచ్చిన హామీలు నిర్వర్తించమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలెక్టరేట్ల ముట్టడించి కలెక్టరేట్ల దగ్గరికి వెళ్ళి మెమరాండాలు ఇచ్చిన పరిస్థితి. ఈ రోజేమో మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను ఇందాక సోదరులు చెప్పినట్లు గుర్రాలతో తొక్కించి అయా కరెంటు ఛార్జీలు పెంచొద్దు అని అడిగితే తోటాలతో బలి తీసుకున్నటువంటి పరిస్థితి. మీరు ప్రతిపక్షంలో ఉంటే మొన్న కాలికి బలపం కట్టుకొని ఊరూరా వాడవాడ వెళ్ళి మేము కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, మేము వినియోగదారుడితోనే అమ్మిస్తాం, మేము వస్తే కరెంటు ఛార్జీలు పైసా పెంచమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చంద్రబాబు నాయుడు లాగా వాదుతూ ప్రజలను మోసం చేస్తా ఉన్నాడు. దానిని ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలని గొప్ప ఆలోచనతో రేపు 27వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో అందరూ కలిసి ర్యాలీలాగా వెళ్ళి సంబంధిత విద్యుత్ అధికారి దగ్గరికి వెళ్ళి మెమరాండం సమర్పించి, అయ్యా మీరైనా మీ ద్వారా ఈ చంద్రబాబు నాయుడు గారికి కళ్ళు తెరిపించండి, ఎన్నికలప్పుడు ఒక హామీ, గెలిచిన తర్వాత గాలికి వదిలేసి ప్రజల నడ్డి విరుస్తా ఉన్నారు, ప్రజలను కాపాడే విధంగా చూడాలి, మీరు కూడా సిఫార్సులు చేయమని రేపు కార్యక్రమాలని తీసుకోవటం జరుగుతుంది. ఎంత అన్యాయం అంటే చంద్రబాబు నాయుడు గారు పేదవారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 200 యూనిట్ కన్నా తక్కువ ఉంటే ఎస్సీ ఎస్టీలకి ఎక్కడా కరెంట్ బిల్లు కట్టే పరిస్థితి లేదు. ఈరోజు మీరు పూర్తిగా వాటిని విస్మరించారు, పేదవారికి భయభ్రాంతులు చేస్తా ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ కరెంట్ కట్, మీరు బిల్లులు ఉన్నాయి, మీరు కట్టాల్సింది ఉంది అని భయభ్రాంతులు చేస్తూ అనేకమైనటువంటి ఆలోచనలతో. అందుకనే 27వ తారీఖు తీసుకున్నటువంటి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు కరెంటు ఛార్జీల వల్ల మోసపోతున్న ప్రతి ఒక్క వ్యక్తి మాతో చేతులు కలిపి సంబంధిత అధికారులకు మెమరాండాలు ఇవ్వాలి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దీనికి సపోర్ట్ చేయమని మీ ద్వారా తెలియపరుస్తూ, చంద్రబాబు మోసాలు ఇకనైనా గమనించి ఇకనైనా అందరూ కలిసి ఈరోజు రాష్ట్రంలో ప్రజలు మోసపోతా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా పేదవారి యొక్క స్థితిగతులు దారుణంగా క్రిందకి అడుగంటిపోతా ఉన్నాయి, గమనించమని రేపు 27వ తారీఖు కార్యక్రమాన్ని జయప్రదం చేయని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.
ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరెంటు ఛార్జీలు మోత మోగుతుందో, ప్రజల నుంచి వచ్చిన ఆవేదన మేరకు ప్రజలతో పాటు కలిసి పోరాటం చేయాలని చెప్పని మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, మా అందరి నాయకుడు, మనందరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు 27వ తారీఖు నాడు 175 నియోజకవర్గాల్లో కూడా ఎక్కడైతే విద్యుత్ సంబంధించి ఆఫీసులు ఉంటాయో ఒక నిరసన ర్యాలీ, అదేవిధంగా వినతి పత్రం అందించే విధంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఎన్నికల ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు మేము కరెంటు పెంచం తమ్ముళ్ళు, మేము కరెంటు పెంచం తమ్ముళ్ళు అని చెప్పని ప్రతి వీధి వీధి తిరిగి చెప్పాడు. కానీ ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కాకముందే దాదాపుగా 15,485.36 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపాడు. ఇది ఏ ఒక్క వర్గానికో కాదు, కరెంట్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నవారి నుంచి పెద్దవారు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఈ భారాన్ని మోపే విధంగా చంద్రబాబు తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలందరూ కూడా ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. ప్రజలతో పాటు మమేకమయ్యి రేపు 27వ తారీఖు నాడు తప్పకుండా చంద్రబాబు మీద పోరాటం చేస్తాం. ప్రజలతో పాటు కలిసి పనిచేస్తాం. విద్యుత్ ఛార్జీలు ఏదైతే ప్రజలను మోసం చేస్తున్నాడో ఆ మోసాన్ని ఎండకట్టే విధంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా దీంట్లో భాగస్వామ్యం అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పిన కూడా మీ అందరికీ తెలియపరచుకుంటూ, చంద్రబాబు ఇప్పటికైనా కానీ ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో విద్యుత్ భారం మోపనని చెప్పి చెప్పాడో ఆ మాట మీద నిలబడాలి. లేకపోతే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎంతవరకు నేను పోరాటం చేస్తామని చెప్పి తెలియపరచుకుంటూ రేపు 27వ తారీఖు నాడు ఈ యొక్క కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా ప్రజలతో మమేకమై విజయవంతం చేయాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను.